భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ నిడమానూరి సూర్య కళ్యాణ్ చక్రవర్తి ఆ మహనీయుని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆదివారం రాత్రి ఒంగోలు గాంధీనగర్లోని అంబేద్కర్ విగ్రహాలను శుద్ధిపరిచి క్యాండిల్ ప్రదర్శనతో నివాళులు తెలిపారు. సోమవారం ఒంగోలు నగరంలోని వెంకటేశ్వర కాలనీలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొని బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల వేసి నివాళులర్పించారు. రాజ్యాంగ పీఠికను చదివి ప్రతి ఒక్కరితో ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ గొప్పతనాన్ని అందరికీ తెలిపారు. అంబేద్కర్ గొప్ప దార్శనికుడని, భారత రాజ్యాంగ నిర్మాతగా దేశ సేవ చేసిన గొప్ప మహనీయుడని, భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య గణతంత్ర లౌకిక రాజ్యంగా వికసించడంలో అంబేద్కర్ కృషి అమోఘమన్నారు. ఆయన ఆశయాలను బీజేపీ ముందుకు తీసుకెళ్తుందని తెలిపారు. అనంతరం కర్నూలు రోడ్లోని ఉమా మనోవికాస కేంద్రాన్ని సందర్శించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అక్కడి విద్యార్థులతో గడిపి వారికి స్వయంగా వడ్డించి సిబ్బందిని అడిగి అక్కడి అవసరాలను తెలుసుకున్నారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు గరికపాటి వంశీకృష్ణ, బూత్ అధ్యక్షురాలు తేలుకొట్ల లక్ష్మి, బీజేపీ నియోజకవర్గ స్థాయి నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, అహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, అహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమా, నిలువెత్తు కరిగిపోతూ నిలిచి.
అంబేద్కర్ గారి జయంతి ఎంతో ఘనంగా ఒక సంబరంలాగా చేసుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆయన గొప్ప మహనీయుడని మనందరికీ తెలుసు. వారు పద్దెనిమిది వందల తొంభై ఒక్కవ సంవత్సరం మహారాష్ట్రలో జన్మించారు. ఒక పేద కుటుంబంలో జన్మించారు. చిన్నప్పుడే కుల వివక్షకి గురయ్యారు. ఆ ఆ కుల వివక్ష ఏదైతే జరిగిందో అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఒక పోరాట యోధునిగా తయారు చేయడానికి అదే కారణమైందని మనం చెప్పుకోగలం. వారు చిన్నప్పటి నుంచి మంచి మేధావి, పట్టుదల గల మనిషి. వారు విదేశాలకు వెళ్ళి పిహెచ్డి పట్టా దగ్గర నుంచి న్యాయశాస్త్రం, ఆర్థిక శాస్త్రం అన్నిటిలో నిష్ణాతుడయ్యారు అని చెప్పాలి. వారికి తెలియని సబ్జెక్ట్ మోస్ట్లీ ఉండదని కూడా చెప్పాలి. అంత అద్భుత మేధావి. చదువు ఒక్కటే కాకుండా కుల వివక్ష, వర్గ వివక్ష ఏవి ఉండకూడదు, సమానత్వం ఉండాలి, అందరికీ గౌరవం ఉండాలి, మంచి సమాజ నిర్మాణం అవ్వాలి, ఏ గొడవలు ఉండకూడదు, అలాంటి దేశాన్ని చూడాలని సంకల్పంతో ఆయన జీవితకాలం అద్భుతమైన సంకల్పంతో పనిచేశారు. అలాంటి అంబేద్కర్ గారు ఎప్పుడు ఒక నిర్దేశం ఉంది ఆయనది, ఎడ్యుకేట్, అజిటేట్, ఆర్గనైజ్. అంటే శిక్షణ పొందండి, ఇలాంటి వివక్షలు ఉన్నప్పుడు ఎదుర్కోండి, ఆర్గనైజ్ అంటే సంఘటితంగా వెళ్ళండి అందరూ, అప్పుడే అలాంటి దేశాన్ని నిర్మాణం చేయగలం. ఆయన ఎప్పుడూ సమానత్వం, న్యాయం, అందరూ గౌరవం పొందాలి, అప్పుడే అలాంటి సమాజం జరుగుతుంది అని ఆశించారు. వారి అద్భుతమైన ప్రతిభ వీటన్నిటినీ కనబరిచి మన రాజ్యాంగాన్ని నిర్మాణం చేశారు. దానిలో ఇవన్నీ జరిగే దిశలో అన్ని విషయాల్ని ఈ విధంగా పొందుపరిచారు. మనం ఒక ఐదు నిమిషాల క్రితం ప్రియాంబుల్ చదువుకున్నాం, అది పీఠికను చదువుకున్నాం. ఆ పీఠికలో ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అంత అద్భుతమైన మేధో సంపత్తి కలిగిన మనిషి గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి మహానుభావుడికి ఇంత బాగా మనం ఘనంగా నివాళులు అర్పించటం చాలా సంతోషకరమైన విషయం. దానికి నేను చాలా సంతోషిస్తూ ఆయన సంకల్పం సంకల్పాన్ని మనందరం తీరుస్తామని ప్రతిజ్ఞ చేస్తూ అందరి తరఫున నా తరఫున సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.